ఈ అమ్మాయి బాగా తప్పతాగి నా లైఫ్ మార్చు దేవుడా అంటూ ఆకాశంలోకి చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఆకాశంలో నుండి ఒక వింత దీపం తలమీద పడి కిందకి పడుతుంది. ఈమె రక్తం ఆ దీపానికి అంటుకొని అందులో నుండి ఒక వింత మనిషి బయటికి వస్తాడు. ఈమె ఎవరు నువ్వు అని అడగగా, నేను జీనీని, నీకు కావలసిన మూడు కోరికలు కోరుకో తీరుస్తా అంటాడు. కానీ ఈ అమ్మాయి ఇతని మాటలు నమ్మక నవ్వుతూ ఉంటుంది. అప్పుడు ఈమె ఇతన్ని ఎగతాళి చేస్తూ నువ్వు నిజంగా జీనీ అయితే నా బ్రేస్ లైట్ను బంగారంగా మార్చు అని అంటుంది. అప్పుడు ఇతను ఒక్క సెకండ్లో ఆ బ్రేస్లెట్ను బంగారంగా మార్చుతాడు. ఇంకా నీకు రెండు కోరికలు ఉన్నాయి కోరుకో అంటాడు. అప్పుడు ఈమె మొదటి కోరిక వేస్ట్ చేశా అని బాధపడుతుంది. అయితే రెండవ కోరికగా ఇంకో వంద కోరికలు కావాలి అని అడుగుతుంది. అయితే అందుకు జీనీ ఇది నా నిబంధనలకు విరుద్ధం, ఇంకో కోరిక కోరుకో అంటాడు. అలాగే రెండో కోరిక ఛాన్స్ కూడా వాడేశావ్, మూడో కోరిక కోరుకో అంటాడు. అప్పుడు ఈమె ప్రపంచంలోనే అందమైన ఏడుగురు అబ్బాయిలు నాకు లవర్గా కావాలి అని అడుగుతుంది. అప్పుడు జీనీ వీళ్లకన్నా కోట్లు కావాలి అని అడగవచ్చు కదా అని అంటాడు.